నమస్కారం బేటా.
నమస్కారం, నా పేరు B Ramesh, Tirumanagala village thirty one booth అధ్యక్షుడిని, నవాబ్పేట్ మండల్, మామూలు డిస్టిక్.
మీకు నరేంద్ర మోడీ గారంటే, వారి యొక్క సంక్షేమ పథకాలంటే మీకు ఏ విధంగా మీకు ఇష్టపడతారు?
నరేంద్ర మోడీ పెట్టిన పథకాలు ఇప్పటివరకు అన్ని విధాలుగా చాలా మంచిగా ఉన్నాయి సార్.
హుహు.
కాచు.
ఇంకోటి, నరేంద్ర మోడీ పెట్టిన పథకాల వల్లనే గ్రామ పంచాయతీ నిధులు వస్తున్నాయి.
ఓకే.
దాని నుంచే మా కూలీలు కానీ ఉపాధి హామీ పనులు పనులు చేసుకుంటున్నారు. ఆయన చేసే పనులన్నీ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి.
బీఆర్ఎస్ ప్రభుత్వం గాని, తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలు గాని చేస్తారా ఎట్లా అనిపిస్తుంది?
బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులు అవన్నీ పబ్లిక్కు వ్యతిరేకంగా ఉన్నాయి పనులు. ఆయన చేసే పనులు చేసిండు కానీ అవి వ్యతిరేకంగా ఉన్నాయి. అవి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల ఏవి అమలు కాలే. ఇంకోటి దాంట్లో మెయిన్ బస్సు అని పెట్టిండు, అవి వేస్ట్గా పెట్టినారు. ఎలాంటి దాని నుంచి ఉపయోగం లేదు. ఓన్లీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకే ఉపయోగం ఉంది, రైతులకు కానీ కూలీలకు కానీ ఎలాంటి ఉపయోగం లేదు. అది ఫెయిల్ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల.
మీ యొక్క గ్రామంలో ఎటువంటి సమస్యలు నెలకొన్నాయి? వాటిని మీరు ప్రభుత్వం దృష్టికి గాని, తర్వాత ఎమ్మెల్యే దృష్టికి గాని మీరు ఏ విధంగా తీసుకుపోతారు?
మా గ్రామంలోన ఏ విధంగా చెప్పాలంటే కూలీలకు కొరత చాలా ఉంది.
ఏది?
కూలీలకు కూలీలకు కొరత ఉంది.
కూలీలు.
ఇంకోటి చెట్లు ఉన్నాయి, రోడ్ల పెట్టి చెట్లు. అవి ఎట్లా అంటే చెట్లు ఎట్లా అంటే రోడ్ల పొడి తీగల కింద వాడతారు. అవి పెరిగే వర్షాకాలం పెరిగినప్పుడు అవి మళ్ళీ కొట్టేస్తారు. అంటే దీని నుంచి ఎలాంటి ఉపయోగం లేదు. చెట్లు అనే ఒక సమస్య ఉంది, కానీ ఎక్కడ ఉన్నా చెట్లు లేవు మా ఊళ్ళో. ఉన్న చెట్లన్నీ కొట్టేసారు. ఇది లేదు. ఇది
మీ యొక్క గ్రామాలకు గాని, పరిసర గ్రామాలకు గాని బస్సు సౌకర్యం అనేది లేదు కనీసం. మహాలక్ష్మి పథకం పెట్టిన కానించి. మీ యొక్క గ్రామానికి రావడానికి ఆ! ఎమ్మెల్యే దృష్టికి గాని, డీకేఆర్ దృష్టికి గాని ఏమైనా తీసుకుపోయే సూచన ఉందా?
ఇది ఖచ్చితంగా సార్. ఎందుకంటే మాకు ఇంతకుముందు కొత్తపల్లి బస్సు వస్తుండే మామూలు నుంచి నైట్ తొమ్మిది గంటలకు, అది మొత్తం కంప్లీట్గా బంద్ అయింది. ఇది ఖచ్చితంగా మన డీకే అరుణమ్మ గారు ఖచ్చితంగా వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే మాకు ఉంది. మా ఊరికి బస్సు వచ్చిపోతుంది. ఇప్పుడు మేము తెల్లవారు బస్సుకు పోవాలంటే గేట్ కాడ నడుచుకోవచ్చు లేడీస్, అది మా ఊళ్ళోకి వచ్చిపోతుంది. అది రద్దు అయిపోయింది. అది ఖచ్చితంగా మాకు కావాలి. మేము ఖచ్చితంగా మేము మేడం దృష్టికి తీసుకెళ్తాము. అది ఖచ్చితంగా మేము నిరూపించుకుంటాం.
ఇప్పుడు ఎవరికన్నా ఏమన్నా యాక్సిడెంట్లు గాని, తర్వాత ఏమన్నా జ్వరం గాని, ఏమన్నా నొప్పి గాని వస్తుందంటే మనం ఖచ్చితంగా హాస్పిటల్‌కి పోవాలి. అటువంటిది మన యొక్క గ్రామానికి ఏమన్నా ఏర్పడే సూచన ఉందా? P H C, primary health centre.
ఏర్పడు.
ఏర్పడే సూచన ఉంది సార్, ఖచ్చితంగా అవుతుంది.
హుహు.
మేము చేసుకుంటాం కూడా. సమస్యలన్నీ ఖచ్చితంగా అవుతుంది, నిరూపించుకోవాల్సింది మేము.
హుహు. ఎంత మెజారిటీ రావచ్చు డీకే అరుణ ఒకవేళ గెలుస్తుందంటే బీజేపీ ఎంపీ అభ్యర్థి?
సార్ అన్న, మేము ఎంత మెజారిటీ అని చెప్పలేము, కానీ అత్యధిక మెజారిటీ అయితే మేడం అయితే ఖచ్చితంగా ఫామ్లో ఉంటుంది. మేడంకి అయితే ఫుల్ సపోర్ట్ డిస్టిక్లో ప్రతి ఒక్క విలేజ్లో కానీ మండల్లో కానీ మేడానికి సపోర్ట్ చేసిండ్రు, ఓటు వేసిండ్రు.
హుహు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచింది. రైతులను కానీ, విద్యార్థులు కానీ, ప్రతి ఒక్క అన్ని వర్గాల వారిని మోసం చేస్తున్నారు. వాటిలో ఎంత మాత్రం నిజం ఉందంటారు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది. ఇంత అని కాదు ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉంది. ఆరు గ్యారెంటీల దాంట్లో ఇప్పుడు ఒకటి అమలు చేసిండు ఆ బస్సు, అది ఫెయిల్, అది దాన్ని చేయనే అది. ఇంకా ఇక ముందు ఆయన చేస్తాడో చేయడో తెలియదు. ఇంకా ఉన్న ఐదు గ్యారెంటీలు చేయకపోతే ఆయన ఆయన ఖచ్చితంగా చెప్పిండు, మేము ఢిల్లీలో ఉంటేనే ఆరు గంటలు అమలు చేస్తామన్నా. ఆయన ఢిల్లీ రాదు, ఈ ఆరు గంటలు అమలు చేయడు, ఇట్లా ప్రభుత్వం పడిపోతుంది.
యన్మన్గన్ల గ్రామంలో మీరు స్థానిక సంస్థలకు బీజేపీ పార్టీ నుంచి మీరు ఏ విధంగా మీరు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, బీజేపీ పార్టీ నుంచి ఏ విధంగా అన్ని వార్డుల నుంచి మీరు ఎంతమందిని అభ్యర్థులను నిలబెడుతున్నారు, తర్వాత పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తున్నారు?
అన్న మేము బీజేపీ నుంచి ఖచ్చితంగా మేము బీజేపీ అంటే ఖచ్చితంగా లీడ్ లీడ్ తీసుకుంటాం.
ఖచ్చితంగా లీడ్ తీసుకుంటాం.
మేము మా సాయశక్తిలో మేము పోరాడతాం. ఇంత అని చెప్పలేము, ఇంకా చెప్పలేము, కానీ ఖచ్చితంగా అయితే మేము పోరాడతాం, మేము ముందుకైతే వెళ్తాం. మేము ఏమి లేకుండానే మేము ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఇవన్నీ బాధ్యతలు మాకు వచ్చాక ఇంకా ఖచ్చితంగా మేము ముందుకు వెళ్తామన్న, దీనిలో ఎలాంటి మార్పు లేదు.
సరే, ఖచ్చితంగా అయితే పోటీ చేస్తారు.
పోవచ్చు, ఖచ్చితంగా పోవచ్చు.
చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా ఖచ్చితంగా పోటీ చేస్తాము, ఖచ్చితంగా గెలిపించుకుంటాం ఇట్లా.
పన్నెండు వాళ్ళు నిలబడతాం.
మీ ముగ్గురు త్రిమూర్తులు ఈ విధంగా బీజేపీ పార్టీలోకి రావడానికి ముఖ్య కారణం?
అన్న ఇది ముఖ్య కారణం అంటే చెప్తున్నా, మాకు నరేంద్ర మోడీ చేసే సంక్షేమాల మీద, ఆయన చేసే అభివృద్ధి పనుల మీద, దేశం కోసం ఆయన ముఖ్య కోసం పనిచేస్తుంది కాబట్టి ఆయన పని విధానం నచ్చి మేము బీజేపీకి వచ్చినాం.
మేము త్రిమూర్తులేమే కాదు, మా ఎంబడి ఇంకా గ్యాంగ్ ఉందన్న.
గ్యాంగ్ చాలా పెద్ద గ్యాంగ్ ఉంది.
త్రిమూర్తులం అనేది ఈరోజు మాకు అవైలబుల్ లేరు మా క్యాండిడేట్లు అందరూ
లేదు,
ఓకే
పనులకి వెళ్ళిపోయారు. చాలా ఉన్నాం మేము, అందరూ గట్టిగానే ఉన్నాం.
ఓకే.
మనకు రఘునందనరావు గారు దుబ్బాక ఎమ్మెల్యే చెప్పినట్టు ఊరికి ఐదు మంది ఉన్నా సరే పంచపాండవులాగా మీరు వెళ్ళండి, అదే ఆయన మాటలే స్ఫూర్తి మాకు. వెళ్ళండి. తర్వాత మేము ఐదు మంది మీ ఐదు మంది తర్వాత చాలా మంది జనాలు మా ఎంబడి రావడం జరిగింది. ఎలక్షన్లో సక్సెస్ చేసుకున్నాం, మేము ఎలక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మా ఊరు నుంచి కూడా మేము బీజేపీ తరపు నుంచి లీడ్లోనే ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ లీడ్ తీసుకుంటాం. తర్వాత ఎంపీ మా క్యాండిడేట్ గెలిచిన తర్వాత మా ఊళ్ళో కూడా ఊహించని తీరుగా చేరికలు ఉండబోతున్నాయి.
ఇవాళ సర్పంచ్ అభ్యర్థులుగా బీజేపీ అభ్యర్థులు గెలిస్తే మీరు ఎటువంటి సంక్షేమ పాలన అందిస్తారు?
ఖచ్చితంగా గత ప్రభుత్వాలకు భిన్నంగా కింది స్థాయి వరకు ఎలాంటి అవినీతి జరగకుండా గ్రామ పంచాయత్ నిధులు మొత్తం మేము ఖర్చు పెట్టే విధంగా ప్రత్యేక మేజర్ సమస్యల మీద ఫోకస్ చేసి మేము అభివృద్ధి చేస్తామండి.
ముందుకెళ్తాం.